తిన్నారా? ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to our live అండి. Hi friends, hi, welcome to our live. ఏం చేస్తున్నారు? తిన్నారా? ఎలా ఉన్నారు? అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ప్లీజ్ లైవ్కి రండి, సపోర్ట్ చేయండి, చాట్ చేయండి. హాయ్ అండి, హాయ్ హాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఒకరైతే లైవ్కి వచ్చారు. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు చాట్ చేయండి. హాయ్ అండి, welcome to our live. Please లైవ్కి వచ్చిన వాళ్ళు చాట్ చేయండి ఫ్రెండ్స్. ఒకరైతే వచ్చారు, వచ్చిన వాళ్ళు చాట్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ప్రవీణ్ మంద హాయ్ అక్క. హాయ్ తమ్ముడు, hi hi, welcome to our live తమ్ముడు. లైక్ తమ్ముడు, లైవ్కి అయితే ఒక thank you, thank you so much తమ్ముడు. తిన్నావా తమ్ముడు? తిన్నావా? గుడ్ ఈవినింగ్. ఏం చేస్తున్నావు? ఎలా ఉన్నావు? తిన్నావా అక్క? తిన్నాను, తిన్నాను, తిన్నాను తమ్ముడు.
ఏం చేస్తుంది ప్రియా? ప్రియా ఈవెంట్ ఉన్నట్టున్నది, వెళ్ళింది. ఇంటి దగ్గర లేదు. ఈవెంట్కి పోయినట్టున్నది, ఇంటి దగ్గర లేదు. హో అవును. తిన్నావా నువ్వు? ఏం కర్రీ? నువ్వు తిన్నావా? ఏం కర్రీ? ఏం చేస్తున్నావు? ఎక్కడున్నావు? పోను అన్నది కదా అక్క. ఏమో తెలీదు. ఫోన్ అయితే పోయింది. ఇంకా మరి చర్చికి పోయిందో ఎటు పోయిందో, వాళ్ళ అమ్మ నా ఇద్దరు కలిసి పోయిండ్రు. కర్ణపురం గిట్లా పోవచ్చు మరి. నాతోనైతే నిన్న ఈవెంట్ ఉన్నది పోతా, చేతనైతే పోతే లేకపోతే లేదా అన్నది. వాళ్ళ అమ్మ ఉన్న ఆమె 10కి అట్లా వెళ్ళిండ్రు. ఫోన్ చేయకపోయాను. 6 మెంబర్స్ ఉన్నారు. కాల్తూరులో అక్క. ఓకే ఓకే, 6 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు చాట్ చేయండి, సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. పాదమెటు పోతున్నా పయనమెందాకైనా. 11 members in live. Please లైవ్లో ఉన్న వాళ్ళు చాట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే మా ఛానల్ని సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ చూసి నచ్చితే కామెంట్ కూడా చేయండి. ఇంకా తమ్ముడు ప్రవీణ్ తమ్ముడు లైవ్లో ఉన్నావా? ఉంటే చాట్ చేయి తమ్ముడు. 14 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు చాట్ చేయండి, సపోర్ట్ చేయండి. హాయ్ అండి అందరికీ, welcome to our live.
హాయ్ అండి. Hi hi, welcome to our live. Please లైవ్లో ఉన్న వాళ్ళు చాట్ చేయండి, సపోర్ట్ చేయండి. హలో అందరికీ. వాళ్ళ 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 2000. Kavitha village talk. హాయ్ అండి. Good afternoon sister. Good afternoon అండి మీకు కూడా. బాగున్నారా? లంచ్ చేసావా? చేశాను చేశాను. మీరు చేసిండ్రా సిస్టర్? మీరు చేసిండ్రా? ఏంటి స్పెషల్? ఏం కర్రీ? ఎగ్ కర్రీ ఈరోజు. మార్నింగ్ అది పొటాటో వండినా కానీ ఇంకా సరిపోలేదు. మళ్ళీ ఆఫ్టర్నూన్ ఎగ్ ఫ్రై చేసుకొని మా పాప నేను తినేసినాం. ఎక్కడి నుండి మీ live? Warangal. Warangal. Thank you so much sister లైవ్కి వచ్చినందుకు. లైక్ చేయండి. ఎందుకు చేస్తాను. చాలామంది లైవ్లో ఉంటారు ఎప్పుడు అంటే ఇంకా చాలామంది ఉంటారు కానీ ఎవరు చాట్ చేయరు ఫ్రెండ్. నేను కూడా చేశాను sister. Thank you, thank you so much sister. మీది ఎక్కడ? కవిత విలేజ్ టాక్స్ ఎక్కడ అండి మీది? ఆల్రెడీ మీ సబ్స్క్రైబ్ చేశాను అనుకుంటా నేను.
మాది కదా వరంగల్, మీది అంటున్నారు. షేర్ చేయండి అందరూ. లేదు, మాది వరంగల్లే. మీది వరంగల్లో ఎక్కడ? మీది వరంగల్లో ఎక్కడ? మీకు మానిటైజేషన్ అయిపోయిందా సిస్టర్? కవిత సిస్టర్, మీకు మానిటైజేషన్ అయిపోయిందా? నేను రెగ్యులర్‌గా పెట్టను. ఇగో ఇప్పుడు మా పాప పడుకుందని పెట్టేసిన. ఇంకా ఏం వర్క్ చేస్తారు మీరు? ఏం చేయను. ఇంటి దగ్గర ఉండి ముగ్గురు పిల్లలని చూసుకుంటూ, వాటర్ ప్లాంట్ ఉంది. మా ప్లాంట్ చూసుకుంటూ ఉంటాను. నాకు వీటితోనే టైం సరిపోతది. No work. మీది ఎక్కడ సిస్టర్? కవిత సిస్టర్, వరంగల్‌లో అంటే ఎక్కడ? విలేజ్. అంటే నియర్ బై చెప్పండి. విలేజ్ అవసరం లేదు. నియర్ బై చెప్పండి. ఓహో! నెక్కొండ. ఆల్రెడీ మీరు సబ్స్క్రైబ్ చేసే ఉంటాను నేను. మీ ఫేస్ చూస్తే నేను మీ షార్ట్ కింద మెసేజ్ చేస్తాను చూడండి. కవిత విలేజ్ టాక్స్ అంతే కదా! మీది అటు సైడ్. మాది ఇటు సైడ్. వరంగల్‌లో ములుగు రోడ్ సైడ్ మాది. పర్కాల మేబీ తెలిసే ఉంటది మీకు. పర్కాలే. మా అత్త వాళ్ళది పర్కాల. మా అమ్మ వాళ్ళది ఈ ఊరు పక్కన. నెక్కొండ తెలుసు. నెక్కొండ, మైబాద్, డోర్నకల్ ఇవన్నీ అటు సైడే కదా! ఇంకా లేదు సిస్టర్ మానిటైజేషన్. అవునా? నాది డిసెంబర్ వస్తే 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోతాయి. ఏం లేదు. అవి వస్తున్నాయి. కరెక్ట్ రీచ్ అయ్యే టైంకి మళ్ళీ వాచ్ అవర్ అంతా పోతుంది. నాకు ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తుంది. ఇంకా అట్లనే అయిపోతుంది. డిసెంబర్ వస్తే 2 ఇయర్స్ కంప్లీటెడ్. నాకు మానిటైజేషన్ అసలు తెలియక పోయినసారి పోయింది. ఇది థర్డ్ టైం నేను రన్నింగ్ చేయడం. చూడాలి ఇప్పుడు ఏమైతుందో. మళ్ళీ డిసెంబర్ 17th వస్తే 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోతాయి. అప్పుడు వాచ్ అవర్ ఎంత ఉంటుందో చూడాలి. ఇప్పుడైతే 1600 1700 ఉంది. ప్రజెంట్ అయితే 1700 ఉంది. ఇంకేమైతుందో చూడాలి. ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా! అదే పెద్ద వర్క్, అంతకుమించిన వర్క్ ఇంకేం. అమ్మా! ఒక్కరైనా అర్థం చేసుకున్నారు. అమ్మా! అసలు మామూలు వితౌట్ ఎనీ అదర్ హెల్ప్ అక్క. మీరు సిస్టర్ అక్క చెల్లో గాని మా ఆయన కూడా ఏం హెల్ప్ చేయడు అసలు. ఆయన బయట వర్క్‌తోనే ఆయనకు టైం సరిపోతది. ఇంట్లో కనీసం ఇంకా మళ్ళా ముగ్గురు చిన్న చిన్న పిల్లలే. పెద్ద బాబు 8 ఇయర్స్, చిన్న బాబు 4 ఇయర్స్, పాప 2 ½.
అమ్మయ్య! ఇన్ని రోజులకు నన్ను ఒక్కరు అర్థం చేసుకున్న వాళ్ళు, అమ్మ ముగ్గురు పిల్లలతో సరిపోద్ది అన్నారు. అమ్మ కొంచెం ప్రశాంతంగా ఉంది. అందరు ఇంటికాడుండి ఏం చెప్తాను, ఇంటికాడుండి ఏం చెప్తాను, ఇదే డైలాగ్. ఓకే సిస్టర్, మొక్కజొన్నకి నీళ్లు వేస్తున్నా, బాయ్. ఓ సూపర్ సూపర్, మా ఇంటికి పంపించండి మొక్కజొన్నలు, కంకులు కంకులు. Thank you sister, thank you so much. మా లైవ్కి వచ్చి సపోర్ట్ చేశారు. Thank you, thank you very much. Kavitha village talks నేను చూసి ఖచ్చితంగా నైట్ 8 గంటలకి నా లైవ్ నాకు కూడా సపోర్ట్ చేయండి ఖచ్చితంగా సిస్టర్. కవిత విలేజ్ టాక్స్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని మరీ వస్తాను. ఆల్రెడీ వచ్చాను అనుకుంటా మీ లైవ్కి, చూస్తాను. Thank you so much sister, మా లైవ్కి వచ్చి సపోర్ట్ చేశారు. Thank you very much. Me valuable టైంను మా కోసం వినియోగించినందుకు thank you, thank you so much అక్క. ఖచ్చితంగా వస్తాను. మంచిగా పొలం పనులు చేసుకుంటున్నారు మీరు. 2 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. లైవ్లో ఉన్న వాళ్ళు చాట్ చేయండి, సపోర్ట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome to our live అండి. హలో నమస్తే అందరికీ. ఖచ్చితంగా సిస్టర్. 3 మెంబర్స్ అయితే ఉన్నారు లైవ్లో. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు చాట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే మా ఛానల్ సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome to our live. కథలెన్నో చెప్తున్నా. ఏం రసికరాజు.
ఫోర్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. ప్లీజ్ చాట్ చేయండి, సపోర్ట్ చేయండి. హాయ్ లిఖిత గారు, హాయ్ అండి. తిను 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 బాగా. అవును, తింటున్నా తింటున్నా. తింటేనే కదా ఎనర్జీ వస్తుంది మీతో మాట్లాడడానికి. లిఖిత గాదే, తింటూనే ఉండు, తింటూనే ఉంటా. మీతో మాట్లాడాలి అంటే ఎనర్జీ తెచ్చుకోవాలి కదా, సో అందుకే తింటున్నాను. లిఖిత గారు హాయ్ అండి, welcome to our live అండి. Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు, సపోర్ట్ చేస్తున్నందుకు. Thank you, thank you very much. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? కొత్తగా వచ్చినట్లయితే మా ఛానల్ సబ్ చేసుకోండి. ఆద్య అమ్మ ఏం చేస్తుంది? అయ్యయ్యో, నువ్వా ప్రియమ్మ? ఆద్యమ్మ పడుకుంది. చపాతి. లైవ్లో ఎవరు లేరు, టైం పాస్ అవుతులే అని చపాతి తిన్నా. ఉన్నా చాట్ చేయరులా, ఉన్నా చాట్ చేయరు. ఏం చేస్తాను ప్రియమ్మ, ఎక్కడున్నావు? తమ్ముడు వచ్చిండు ప్రవీణ్ మంద. 11 members in live, but నువ్వు ఒక్కదానివి చాట్ చేస్తున్నావు.
ఎప్పుడు పడుకున్నది ఆమె? పడుకున్నది 2:30కి పడినది. గంట కూడా అవుతలే. లేస్తుంది ఇక, వాళ్ళ అన్నయ్యలు వస్తే లేస్తుంది. నువ్వు ఎక్కడ ఎక్కడున్నావు? ఎక్కడున్నావు? అయ్యయ్యో, కర్ణపురం పోయినావా? ఈవెంట్కి పోయినావా? ఎటు పోయినావు చెప్పవా? అన్నయ్య ఫోన్ చేసిండు, నాకు చేసిండు, అరుణకు చేసిండు. టూ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. లైవ్లో ఉన్న వాళ్ళు చాట్ చేయండి, సపోర్ట్ చేయండి, హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి, welcome to our live. Please లైవ్కి వచ్చిన వాళ్ళు సపోర్ట్ చేయండి. ఎవరు మీరు? చేయించుకున్నా, బొచ్చడు సార్లు చేయించుకున్నా. ఎవరండి మీరు? అక్క, మీరు ఎప్పుడైనా గుండు చేయించుకున్నారా అక్క? ఏ టెంపుల్లో అయినా అక్క? ఎందుకు నాన్న? ఎందుకయ్యా? ఎందుకు చెప్పరాదే జరా? ఎందుకు చెప్పరాదు చెప్తా. దేవుని మొక్కును కూడా చాలా అడుగుతున్నావంటే ఇంకా అసలు నిన్ను ఏ విధంగా పోల్చాలో, జంతువులతో పోల్చాలా, మనుషులతో పోల్చాలా అర్థమవుతలేదు.
చెప్పు దేనికి? అదేమన్నా క్వశ్చనేనా? నేను చెప్పేది ఏమన్నా ఆన్సరేనా? చెప్పు దేనికో. చెప్తే చెప్తా. మీ మమ్మీ నీకు ఎప్పుడన్నా గుండు చేయించిందా టెంపుల్లో? దేవుడు మొక్కు కదా టెంపుల్లో చేయించుకోవడం అంటే. టెంపుల్లో చేపించుకోవడం అంటే దేవుడి మొక్కు కదా. మీ మమ్మీ నీకు ఎప్పుడన్నా చేపించిందా? నువ్వు దేవుడివా? సరే సరే. దేవుడికి తెలుస్తుంది కదా మరి నేను ఎన్ని దిక్కులో చేయించుకున్నా ఏంటిది అనేది. నువ్వు దేవుడివి కదా, నీకు తెలుస్తుంది కదా. మరి ఇక మళ్ళీ నేనెందుకు ఎప్పుడు మళ్ళీ నేనెందుకు తీ తమ్ముడు చెప్పడం, నీకు ఆల్రెడీ తెలుసు కదా. చెప్పు, నీ బాధ ఏంది చెప్పు అసలు. నీకు ఇప్పుడు లైవ్కి వచ్చి ఆ డౌట్ అడగాలని ఎందుకు అనిపించింది? లైవ్కి వచ్చి ఆ డౌటే ఎందుకు అడగాలనిపించింది అది చెప్పు నాకు. మాట్లాడుకోవడానికి బోల్డన్ని ముచ్చట్లు ఉన్నాయి కదా, నువ్వు అదే ఎందుకు అడుగుతున్నావు అంటున్నా. 5 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు చాట్ చేయండి, సపోర్ట్ చేయండి. హలో ఫ్రెండ్స్ అందరికీ welcome to our live అండి. ఏమైందిరా తమ్ముడా, మళ్ళీ పోయినావు ఆన్సర్ చేయకుండా? కియరా కిరణ్ తమ్ముడు చెప్పు, నీ ప్రాబ్లం ఏంటి చెప్పు.
ఏమతి. ఏమతి.